చిన్న పోటీ మద్యం సేవించే వారికి. నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో పట్టుకుంటే పట్టుకుంటే పదిలక్షలు. సుమో నకిలీ ఏదో ఒరిజినల్ ఏదో పట్టుకోవాలా. Same bottle, same label, same మూత హీల్, సేమ్ క్యూఆర్ కోడ్. లోపల మందు మాత్రం ఎన్ బ్రాండ్స్ స్పిరిట్ విషం. తాగితే సస్తాం, తాగితే అనారోగ్యమవుతాం. జాగ్రత్త. పులి నోట్లో పడినా తప్పించుకుంటారు, దయ్యం నోట్లో పడినా తప్పించుకుంటారు. ఎన్ బ్రాండ్ నోట్లో వేసుకుంటే మాత్రం ఓం నమ శివాయ.
నిజంగా ఉసురు తగులుతుందంటారా పవన్ కళ్యాణ్ గారు? ఒకవేళ అదే నిజమైతే రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల ఉసురు తగిలి మీరేమైపోయి ఉండాలి? మీ కట్టుకథలు, మీ దుష్ప్రచారాలు, మీ అబద్ధాలతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఓటర్లను వంచించారు. ఒకవేళ ఆ ఉసిరే కానీ మీకు తగిలింటే ఈ పాటికి మీరు అడ్రస్ లేకుండా పోయి ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి కానీ అలా జరగలేదే. ఇంకా మీరు మూడు అబద్ధాలు, ఆరు డైవర్షన్లతో చాలా హ్యాపీగా ఉన్నారు కదా. నిజమేనేమో, పాపే చిరాయువు అని పెద్దల మాట ఊరికే కాదు.